Run.
ఇప్పుడు వస్తా. ఏం కాదులే, ఏం కాదులే, ఏం కాదులే, కూర్చో, పట్టుకోండి ఇట్లా.
ఏం కాదు అయిపోకే తెలుసు.
ఏం కాదు, ఏం కాదులే, అయిపోయా నాకు ఎందుకు అయిపోయా. ఏదో రెండు వందలు పెట్టుకుని ఆడుకోని ఇప్పుడు వస్తా, నీళ్ళు పట్టుకోని సార్. ఏమో నాకు.
ఏం పని లేదు.
చూడు ఏం ఉత్తపిత్తలు ఉన్నా నేను ఏం లేదు చూడు.
ఉండిలే, ఏం కాదులే. యా ఊరు యా ఊరు మళ్ళీ ఆడొచ్చి పిచ్చుకుంటా పాటు బిడుతూరే కదా.
లేదంటే నాది బెడదూరు.
పట ఈ నా మూడు మిగిలినాయి తీసుకున్నా.
ఏంటికి వద్దు వద్దు వద్దుందంటే.
Hello hi guys, welcome back to our channel. So guys, ఈరోజు వచ్చేసి మన అన్న శేషు అన్నది బర్తడే. అన్న very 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 thanks అన్న. అన్న శేషు అన్న వచ్చేసి మన చానల్లో వర్క్ చేస్తున్నాడు. వర్క్ అంటే మన చానల్లో వస్తున్నాడు, మీకు కానీ తెలుసు, మన వీడియోలకు కానీ వస్తున్నాడు. అన్న వచ్చి తెలంగాణ, ఇప్పుడు మన చానల్లోనే ఉన్నాడు. అన్న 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 వెరీ thanks అన్న. అన్న వచ్చేసి అన్న ఎక్కడన్నా బర్త్డే చేసుకున్నాం అంటే ఎక్కడా వద్దు, మన అవ్వాతాతల దగ్గర మన ఓల్డేజ్ హోమ్లో మనం బర్త్డే చేసుకున్నామని ఈ పొద్దు నేను పిలిపించడం జరిగింది. అందుకే మన తోటి ఫ్రెండ్స్తో మేమంతా వచ్చేసి ఇక్కడ మనం ఓల్డేజ్ దగ్గరలో మేము ఎంజాయ్ చేస్తున్నాము.
హ్యాపీ బర్త్డే అన్న. Thank you అన్న, thank you.
సో గైస్, ఈ ఓల్డేజ్ హోమ్ అంతా సారే మెయింటైన్ చేస్తున్నాడు. సార్కి ఒక కాల్ చేసినాను, సార్ ఇలాగ పెట్టుకోవచ్చు అంటేనే అదేం పర్వాలేదు రాండి అన్నాడు. సార్ చాలా thanks sir.
Sir thank you.
మొదటి సార్, సార్ మీ పేరు సార్?
Ramakrishnaiah.
Ramakrishnaiah.
చాలా
మజ్జిగ రసం ఇల్లవా? తాలింపు వేసినామా?
మరి ఇంకొక ఇంకొక పారి శేషుకి many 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 happy returns of the day. ఇంకా నవీన్ తెలుసు కాబట్టి మీకు అందరికీ నవీన్ తెలుసు. ఇంకా ఇంకా ఉన్నారు ఇంకో టీం, తోటి రఘు అని ఉన్నాడు, ఆ పిల్లోడు రాలేదు. ఇంకా డీజే అల్లుడుగాడు ఉన్నాడు, వాడు రాలేదు ఈరోజు, ఏదో పని ఉండి. అందుకు మన ఎక్కడో చేద్దామన్నాడు అన్న, ఎక్కడ ఎక్కడ ఎందుకు, మన ఓల్డేజ్ హోమ్లో మన అవ్వల దగ్గర చేద్దామని చెప్పి అదే పనిగా వచ్చి ఇక్కడ మనం చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడ వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు, నా నమస్కారం
వేస్తా వేస్తారా, నిదానంగా వేస్తారా?
మూడేళ్ళమ్మా.
మజ్జిగ రసం వద్దా? రసం ఇల్లా?
అన్న.
ఇదో పప్పు
కొంత క్యాబేజ్ బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది.
పప్పు పప్పు అన్న.
పప్పు
చాలు.
చాలు చాలు చాలు.
మీరు తినరా?
లేదు లేదు పెద్దమ్మా,
లేదు లేదు లేదు. రసం
మీతో అయిపోద్ది, మీతో గడపాలని అదే పనికి వచ్చినాం మేము మీకోసము అట్లా.
అన్న పెట్టు మామ, పెట్టు పెట్టు
చిత్రాన్నం పెట్టు.
చిత్రాన్నం పెద్దమ్మా.
పెట్టు.
గైస్, ఈరోజు బర్త్డే అబ్బాయి మన శేషు అన్నగారు మాట్లాడతారు. అన్న అదే పనిగా తెలంగాణ నుంచి వచ్చి ఇక్కడ వచ్చేసి మన పాపం మన ఛానల్లో ఏదో మొదట ఊరికే అలా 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 కనపడిపోతా అంటే ఇప్పుడు కొంత వస్తానే ఉన్నాడు. నేను వస్తానన్నా నేను వస్తానన్నా అని అన్నయ్య డ్యూటీ చేసుకుంటా అప్పుడప్పుడు ఉన్నప్పుడు ఏదో శనివారం వదూరు వస్తారు. నా శేషున్న మా సబ్స్క్రైబర్లకు ఒక్క దూరం ఒక రెండు మాటలు చెప్పన్నా.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శేష్ పని, మాది కడప జిల్లా జమ్మలమడుగు. అయితే నేను లాంగ్ టైం నా తెలంగాణలో ఉన్నాను. అనంతపురం వచ్చినాక నాకు ఒక మంచి ఫ్రెండ్ దొరికారు, నవీన్ అన్న. నవీన్ అన్న ద్వారా నాకు సత్యాన్ని పరిచయం అయినాడు. వీళ్ళు చేసే మంచి కార్యక్రమాలలో నేను సైతం ఒక చిన్న భాగం కావడము నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే నేను బర్త్డే వేరే రకంగా సెలబ్రేట్ చేస్తామనుకున్నాను. సత్యాన్ని ఏమనంటే అది వద్దులేండి, ఇట్లా ఏదైనా పది మంది పేదలకు కానీ వృద్ధాశ్రమం పంచుతాం మంచిది అన్నాడు. బాగుందని ఇలా చేశాము. మీరు కూడా మీ బర్త్డేలు అనవసరంగా వేరే సరే వృధా చేయకుండా ఇలా పది మందికి అన్నం పెట్టే సాయం చేస్తే మంచిది ఉంటుందని నా అభిప్రాయం.
ఆ పప్పు ఏమైనా వెళ్ళంటే వేస్తాం చూడండి.
ఆడికే వచ్చి పెడతాంలే బిర్యానీ.
ఆడికే వచ్చి.
ఇంకా నా తమ్ముని ఇంకా పరిచయం చేయలే, సన్నీ సాయి సాయి అని. ఈ పిల్లోడు కానీ మన టీమే అనమాట. సన్నీ సాయి మీకు ఆల్రెడీ తెలిసింది తెలుసు. ఈ పిల్లోడు డిగ్రీ చదువుకుంటా మన ఛానల్లోకే వచ్చినాడు. మన ఛానల్లోనే ఉంటాడు, నాతోనే ఉంటాడు, ప్రతి ఒక్కటి నాతోనే ఇది చేసుకుంటాడు. అలాగే మీరు సన్నీ సాయిని కానీ ఇది చేయాలా, నేను ఎప్పుడే కానీ ఇంటర్వ్యూ చేయలేదు, ఈరోజు ఇంటర్వ్యూ చేస్తున్నాను.
సబ్స్క్రైబ్ చేయండి.
సన్నీ సాయి సాయి కానీ మన ఛానల్లోనే ఉంటాడు. సాయి మన అన్నకి హ్యాపీ బర్త్డే చెప్పు.
హ్యాపీ బర్త్డే మామ.
Thank you అల్లుడు.
చాలమ్మా, ఆ దేవుని దగ్గర అందరూ బాగుంటారు. బాగున్నారు కదా పెద్దమ్మ? బాగున్నావు కదా ఆయన? మొత్తం అంతా ఈడే ఉంటారమ్మా. బాగా బాగా ఆనందంగా బాగుంటారు అంతే. బాగుంటే చాలు, అదే దేవుడు కాపాడేది మనకి. అయ్యయ్యో పెద్దమ్మ అదేం లే, అంతా బా అంతా భగవంతుడు. అయ్యయ్యో ఖచ్చితంగా పెద్దమ్మ బాగా చూసుకుంటాం. నువ్వు బాగా చదువుకో సాయి. ఇంకా పెద్దమ్మ బాగున్నావు కదా, బాగుంటే చాలమ్మా. పెద్దమ్మ వస్తుంది, బాగున్నావు కదా పెద్దమ్మ?
బాగున్నారు కదమ్మా? బాగా బాగుంటే చాలమ్మా.
మీరంతా బాగున్నారా? మీ ఫ్యామిలీ వాళ్ళంతా బాగున్నారా?
పెద్దమ్మా బాగుంది, నా కూతురు, మా భార్య, మా ఫ్యామిలీ అందరూ బాగున్నారు.
ఫ్యామిలీ వాళ్ళంతా అంతే కావాల్సింది. యాడని బాగుండాలి.
అవునవునవునవును. పెద్ద కొద్దిగా అన్నం పెట్టుకో, పెరిగేసుకో, రసం వేసుకో పెద్దమ్మ. రొంతా చాలంటావా? బాగున్నావు కదా, బాగున్నావు కదా, బాగుంటే చాలు పెద్దమ్మ. ఓకే పెద్దమ్మ, సూపర్ అంట.
బాగా మాట్లాడుతుంది,
అబ్బా అదే అదే బాగా మాట్లాడుతుంది పెద్దమ్మ.
బాగా వంటలు కూడా బాగా చేస్తుంది,
అవునా?
ఇప్పుడు ఈ వయసులో
ముద్దలు చేస్తుంది.
రాగి ముద్ద
బా పెద్దమ్మ, నీ నీ చేత్తో ఒక ముద్ద తినాలి పెద్దమ్మ, మాకు ఇంకేం వద్దు. రాగి ముద్ద చేస్తే.
క్యాంటీన్ లేకుంటే క్యాంటీన్ రాకుంటే మేము చెవుడు
అవునా?
వినపడదంట.
వినపడదు.
ముద్ద బాగా చేస్తావంట నువ్వు, ఒక ముద్ద మేము తినాలా అంటున్నాము. అదే అదే.
రాగి ముద్ద అంట తింటాడంట.
ఎప్పుడన్నా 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 వస్తా కదా తింటా.
చేస్తే.
ఏమైంది నా కాలుకి? షు షుగర్ అన్నా? అయ్యయ్యో, ఇంకేం చేస్తాం మనం, తప్పదు ఇంకా. మా తమ్ముడు సాయి, మా సాయి ఏ విషయంలో అయినా కానీ నాకు పాపం ఈ నడం వల్ల వెన్నంటే ఉండినా అలా చేద్దాం ఇలా చేద్దాం అనే దాంట్లో మన సాయి ఒకడు. సాయి, నువ్వేమని చెప్తావు మన సబ్స్క్రైబర్?
మామూలుగా అయితే యూట్యూబర్స్ వచ్చేసి డబ్బులు వస్తే ఈ కెమెరా కొందాము, ఈ మైక్ కొందాము, ఈటికి పోదాము, గోవా పోదాం అంటారు. కానీ ఫస్ట్ టైం సత్యాన్నని చూస్తే నేను కూడా ఇన్స్పైర్ అయ్యి అట్లా చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే అన్నతో ఏది లేకపోయినా, బైక్ లేకపోయినా, ఏది లేకపోయినా కానీ అత్తాశ ఏమి ఉండదు. నాకు అది కావాలా ఇవి కావాలా అనేది. డబ్బులు కొంచెం రానులే, యూట్యూబ్ నుంచి కొంచెం రానులే, ఇంతవరకు ఇలా హెల్ప్ చేస్తూనే ఉంటాడు. ఎంత రూపాయి రెండు రూపాయలు రానులే, రెండు రూపాయలు వచ్చిందంటే రూపాయి అంతా పంచేగా పెట్టేస్తాడు. ప్రమోషన్ల ప్రమోషన్ల డబ్బులు కూడా మేమైతే ఏంది తినము, అన్నీ పనిచేస్తాడు అన్న వచ్చేసి. రూపాయి కూడా అయితే తినము, అన్నీ పనిచేస్తాడు అన్న వచ్చేసి. ఇలా అన్న దొరకడం చాలా సంతోషంగా అయితే ఉంది. నా నీ అంటే ఎప్పుడు ఉంటా అన్న నేను.
ఓకే సాయి, మీరు లేని నేను ఉంటానా, సబ్స్క్రైబర్ లేని నేను ఉంటా, మా ఫ్రెండ్స్ లేని నేను ఉంటాను.
మేము ఎప్పుడు కొంటాం సత్యాన్ని ఎంబడే.
ఈరోజు ఇలా ఉన్నామంటే మనకంతా మన సబ్స్క్రైబర్స్ మనకంతా ఇలా మనం చేస్తున్నాం కాబట్టి, ఈ పొద్దు ఇట్లా పుణ్య కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి మనకు కానీ ఆ దేవుడు ఇంకా మనకి చేయాలా, ఇట్లాంటివి ఎన్నెన్నో చేయాలనుకున్నాం మనము. అది ఒకటి చేయాలనుకున్నాము, అది ఖచ్చితంగా మేము మళ్ళా నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను.
అవునన్నా.
ఇక్కడ వద్దు, డిస్టర్బెన్స్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మేము ఏం చేయాలా ఏం కదా అనేది నెక్స్ట్ వీడియోలో కలుసుకున్నాము. ఇక అందరికీ సెలవులు. సో ఫ్రెండ్స్, ఇంకా ఎట్టకేలకు అయిపోయింది అన్నయ్య బర్త్డే సెలబ్రేషన్స్. అమ్మ అందరికీ పేరు పేరున అందరికీ అందరికీ very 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 thanks పెద్దమ్మ. అన్న
సుఖీ భవ మీకు అందరికీ.
ఓకే ఓకే అమ్మ తల్లి, అందరికీ పేరు పేరున అమ్మ తల్లి, పేరు పేరున మీ అందరికీ అమ్మ తల్లి, అమ్మ పెద్దమ్మ, మా పెద్దమ్మ, అమ్మ పెద్దమ్మ పేరు పేరున ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks పెద్దమ్మ, అందరికీ మీ పెద్ద నా ధన్యవాదాలు సార్. మీకు కానీ సార్.
అందరికీ కూడా ఇంకా కొన్ని వేల మందికి మీకు పెట్టే శక్తి భగవంతుడు ఇవ్వాలని
సార్ ఓకే సార్, అయ్యో సార్ మీ ఆశీస్సులు ఉంటే మాకు ఏముంది ఏముంది sir.
లేదా భగవంతుని ఆశీస్సులు ఆయన కోరుకుంటాం మేము.
Okay sir, okay sir, okay sir, okay sir, bye.